నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
అంటే హస్తరేఖలకు సంబంధించి పాముశ్రీ అంటారా, దానికి సంబంధించి కూడా రకరకాల వీడియోలు చేస్తూ ఉన్నాం.
అవును.
ఒక గత ఎపిసోడ్ చూసినట్టయితే సంతానం గురించి చేసాం. అసలైన విషయం వివాహాలు.
ఓకే, అవును.
అసలు అన్ని బాగుంటాయి, బోల్డ్ డబ్బులు ఉంటాయి, కోట్లలో కట్నాలు ఇస్తాము అంటారు, ఫ్రీగా చేసుకుంటామంటారు అబ్బాయిలు, కానీ పెళ్ళిళ్ళు అవ్వవు. ఈ వివాహాలు కూడా మన చేతిలో చూపిస్తాయా?
ఖచ్చితంగా.
అండ్ ఆ జంట ఎలా కలిసి ఉంటారు, ఇవన్నీ కూడా మన చేయి చెబుతుందా?
ఖచ్చితంగా.
ఎలా
అంటే హస్తం యాక్చువల్గా మనకు ఒక అద్దం లాంటిది. ఎదుటి వ్యక్తి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ పిక్చర్ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. అయితే ఇది చెయ్యి కదమ్మా, చేతిలో ఈ చిన్న వేలుని మనం ఏమంటాం? చిటికెన వేలు, చిటికెన వేలు అంటుంటాం.
అవును.
అదే ఈ యొక్క ఈ రెండో రేఖని మనం ఉంగరం వేలు, ఈ మధ్యలో పొడుగ్గా ఉన్నదాన్ని మధ్య వేలు, తర్వాత లేదా శని వేలు అంటారు. దీన్ని చూపుడు వేలు లేదా గురువేలు అంటుంటాం. ఇది బొటకన వేలు అంటుంటాం, బొటకన వేలు. అయితే బొటకన వేలు నుంచి ఈ శుక్రస్థానం చుట్టుకుట్టు గుండుగా వచ్చినటువంటి దాన్ని మనం ఆయురేఖ అంటాం, ఆయురేఖ.
ఓకే.
అయితే ఇక్కడ చిటికిన వేలికి కింద చేతిలో అడ్డంగా ఒక గీత వెళ్తుంది, దీన్ని మనం హృదయ రేఖ, హృదయ రేఖ అంటుంటాం. ఈ హృదయ రేఖకి చిటికిన వేలికి మధ్యలో ఈ యొక్క చిటికిన వేలికి అంచు నుంచి ఎన్ని గీతలు దీనికి అడ్డంగా ఇలా వస్తే అన్ని వివాహాలని అర్థం. సో ఇలా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రతిదీ కూడా మీరు ఇందాక అన్నారు, సార్ నాకు డబ్బు ఉంటుంది, అందం ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, చక్కటి తెలివి చదువు ఉంటుంది, కానీ పెళ్లి సంబంధాలు ఎన్ని చూసినా కుదరట్లేదంటే ఎందుకు వచ్చినా కూడా ఇది పెళ్లి అసలు పిల్లలు అసలు ఏంటిది అసలు అలాంటి రేఖలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ హస్తరేఖలను బట్టి ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఆయు రేఖకి మనం ఏజ్ క్యాలిక్యులేషన్ చేస్తాం అనమాట. ఇలా ఏజ్ క్యాలిక్యులేషన్ చేస్తాం, ఇలా వస్తుంది. అంటే ఏజ్ క్యాలిక్యులేషన్ మనం ఈ ఏజ్ క్యాలిక్యులేషన్లో మనం ఎలా లెక్క పెట్టుకోవాలనేది మన ఆయురేఖ గురించి టాపిక్ వచ్చినప్పుడు చెప్దాం. ఈ ఆయురేఖ మీద ఏజ్ క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ఏ ఏజ్లో వీళ్ళకి పెళ్ళిళ్ళు అవుతారు అని చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం వివాహం గురించి అడుగుతున్నాం కాబట్టి ఈ వివాహం యొక్క రేఖలో ఇక్కడ మనం తీసుకోవాల్సింది అంటే కనుపులు ఉంటాయమ్మా. ప్రతి వేలికి ఇట్లా అడ్డంగా బిల్లలు కనుపులు ఉంటాయి. ఈ చిటికిన వేలి యొక్క కొన్ని చిటికిన వేలికి రెండే కనుపులు ఉంటాయి, కొన్నిటికి పొడుగ్గా ఉన్న చిటికిన వేలికి మాత్రం మూడో కనుపు ఉంటాయి. రెండున్నా మూడున్నా ఈ చివరి కనుపు ఏదైతే పైన ఉంటుందో, ఓకే, ఈ చివరి కనుపు అంటే చివరిది అంటే ఈ పైది కాదమ్మా, ఆ పై నుంచి కిందికి ఒక రెండే ఉందా రెండోది, లేదా మూడోది అంటే మూడోది. ఈ కనుపు ఎక్కడైతే ఎండ్ అయిందో ఈ కనుపు ఎండ్ అయిన చోటు నుంచి ఈ హృదయ రేఖకి గీసుకోవాలి. ఎలాగ ఆయు రేఖను ఎలా క్యాలిక్యులేషన్ చేస్తారో ఈ గీత నుంచి ఇక్కడికి లెక్క పెట్టుకోవాలి. లెక్క పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కటి మనకి ఏంటంటే 10-10 ఇయర్స్ గ్యాప్ చూపిస్తూ ఉంటుంది.
ఆహా,
10-10 ఇయర్స్ ఇక్కడ ఏజ్ గ్యాప్. ఇదే ఆయురేఖకైతే 7-7 ఇయర్స్. ఆయురేఖ క్యాలిక్యులేషన్ 7/7 అంటే 0.7తో క్యాలిక్యులేట్ చేస్తారు. దీన్ని 10-10గా క్యాలిక్యులేషన్ చేస్తారు. చేసినప్పుడు మనం ఎక్కడి నుంచి లెక్క పెట్టుకోవాలంటే మొత్తం ఈ చివరి కనుపు నుంచి కిందికి లెక్క పెట్టుకుంటున్నప్పుడు ఏ ఇది లెక్క పెడతారు వివాహ రేఖలు, కానీ ఈ హృదయ రేఖ నుంచి కింద నుంచి పైకి లెక్క పెట్టుకోవాలి. అంటే హృదయ రేఖలో ఎన్నో ఏజ్లో పెళ్ళి అవుతుంది అని లెక్క పెట్టుకుంటూ పోవాలి. ఈ లేటుగా పెళ్ళి అయ్యే వాళ్ళకి ఏమవుతుందంటే ఈ హృదయ రేఖకి దగ్గరగా గీతలు ఉండవమ్మా, ఇలా ఉంటుంది. హృదయ రేఖకి ఎక్కడో ఈ కనుపుకు దగ్గరగా ఉంటుంది. అబ్బాబాబా ఇంత దూరంలో ఉంది కదా నీకు పెళ్లి రేఖలే చాలా లేటు నీకు అని క్యాలిక్యులేషన్ చేసి నీకు 35 ఏళ్ళు దాటిన తర్వాత 40 ఏళ్ళ మధ్యలో అవుతుంది అని చెప్తాం. కొంతమందికి ఏమవుతుంది, హృదయ రేఖకి అసలు పక్కన అది కూడా ఒక హృదయ రేఖైనా డౌట్ పడేటట్టుగా దగ్గరగా ఉంటుంది ఇంకోటి.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారు, చదువుకోరా నీకు పీజీ అయ్యాక పెళ్లి చేస్తాం తల్లిదండ్రులు అన్నా, తల్లిదండ్రులు ఎక్కడ లేట్ చేస్తారో నాకు దొరికినోడు మిస్ అయిపోతాడని కొంతమంది తెలుసో తెలియదో ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నప్పుడే సైడ్కి వెళ్ళి శుభ్రంగా ఏ మన మ్యారేజ్ బ్యూరోలోనో లేకపోతే బయట ఎక్కడో ఫ్రెండ్స్తో దగ్గర దగ్గర దొంగతనంగా తాళి కట్టి ఆ తాళిని దాచుకుంటూ ఇంట్లో పిల్లల దగ్గర తల్లిదండ్రుల దగ్గర నాటకాలు ఆడే అమ్మాయిలు కూడా ఉన్నారు. అలాంటి వారు కూడా వస్తారు మాకు. సీక్రెట్గా అయినా సరే మా అమ్మ వాళ్ళు తిడతారని చెప్పి ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం బండిలోనో లేకపోతే వాడి ఇంటి దగ్గర దాచిపెట్టి వచ్చి బయటికి వెళ్ళిన తర్వాత వీడు కలుస్తాడు, కలిసిన తర్వాత వేసుకుని తిరుగుతుంటారు. అంటే ఎంతటి దారుణంగా అంటే వాళ్ళకి వద్దన్న తాళం పెట్టిన ఇంట్లో కూర్చుని పెళ్లి చేసుకోవద్దన్న ఆఖరికి ఏంటంటే దొంగతనంగా వాళ్ళు పెళ్లి చేసేసుకుంటారు. ఈ గీత కనుక హృదయరేఖకు దగ్గరగా ఉంటుంది. లేదు తల్లిదండ్రులే చదువుతానని పెళ్ళన్నా కూడా ఒకటి పిల్లలన్నా దొంగతనం చేసేసుకుంటారు, లేదు చదువుతానని పిల్లలు మంచిగా నిష్టగా ఉన్నా తల్లిదండ్రులు చదువులు గిదువులు జాంతానే మా వంశంలో ఈ చదివిన పిల్లలు చాలామంది ఎలగబెట్టారు మాకు తెలుసు, నువ్వు చేసేసుకో అని 18 ఏళ్ళకో 19కో మెడగట్టి చేసేసేస్తారు. అంటే ఏంటి, ఇక్కడ యోగంలో ఉన్నదాన్ని కూడా ఆపలేడు అనమాట. సో హృదయ రేఖకి నుంచి ఈ చిటికిన వేలకు కనుపుల మధ్యలో ఉన్న అడ్డగీతల్ని వివాహ రేఖలు అంటారు. ఇవి ఎంతెంత దూరం ఉంటే ఈ దూరం అని 10 10 ఇయర్స్తో 10 years 10 years గ్యాప్తో మనం లెక్క పెట్టుకుంటూ ఉండాలి. అన్ని ఏజ్ వయసులో వాళ్ళకి పెళ్ళి అవుతుంది, 20 ఏట అవుతుంది. అలాగే కొంచెం ఇక్కడ మరీ ఇంత దగ్గరగా ఉంటేనేమో 18 19 లోపలే పెళ్ళి అయిపోతున్నారు అర్థం. లేదు అంటే కొంతమందికి ఆనుకుని హృదయ రేఖల నుంచి ఇలా ఇలా వెళ్తున్నట్టు ఈ చిటికిన వేల అంచు నుంచి హృదయ రేఖకు టచ్ అవుతూ ఇలా ఇలా ఉంటాయి. ఇలా ఉంటే దాని అర్థం ఏంటంటే బాల్య వివాహాలు చేసేస్తారు వాళ్ళకి. అంటే కొంతమంది క్యాస్ట్లో లంబాడీస్, కొంతమంది అంటే మన కులం పేరు చెప్పకూడదు, కొన్ని క్యాస్ట్లలో బయట పెళ్లిగా చిన్నతనంలోనే పెళ్లి చేసి పారేస్తారు వాళ్ళకి. అదేంటి పెద్ద మనిషి కాకుండా అప్పుడే పెళ్ళయిందా అంటాం కొంతమంది. అలా ఆనుకున్న వాళ్ళకి. అలా ఆనుకోకుండా కొంచెం దూరంలో ఉందనుకోండి యంగ్ ఏజ్లో అవుతుంది, ఇంకొంచెం దూరంలో ఉందనుకోండి కొంచెం దూరంగా అవుతుంది. ఇలా ఏజ్ క్యాలిక్యులేషన్ దూరంగా అవుతుంది అని చెప్పడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఇది వివాహ రేఖలు ఏజ్ క్యాలిక్యులేషన్ ద్వారా ఇలా జరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకటమ్మా, మీరు పైకి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరన్నది చాలా కరెక్ట్ గణపతిరావు గారు, నేను ఒప్పుకున్నాను, మీరు చాలా కరెక్ట్ చెప్పారు. ఆనుకుని ఉంటే బాల్య వివాహం అన్నారు, చాలా సంతోషం. అలా కాకుండా కొంచెం దగ్గరగా వచ్చిందనుకోండి 18 19 ఏళ్ళ 20 ఏళ్ళ లోపల యంగ్ ఏజ్లో అయిపోతున్నారు. కొంచెం దూరం ఉందన్నారు అనుకోండి, తర్వాత కొంచెం దూరంగా అని చెప్పారు. అసలు రేఖే లేదనుకోండి నీకు పెళ్ళే కాదు నీ ముఖానికి అని చెప్పేస్తాం ఒకటి. రెండో విషయం ఏంటంటే కొంతమందిలో వివాహ రేఖలు చాలా బాగుంటాయి, దగ్గర దగ్గరగా ఉంటాయి, కానీ హృదయ రేఖ ఉంటుంది చూసారా, ఇది పొట్టిగా ఉంటుంది. వాళ్ళకి మానసిక వ్యభిచారం ఉంటుంది తప్ప పెళ్లి చేసుకోరు. 40 ఏళ్ళైనా 50 ఏళ్ళైనా సన్యాసిలా ఉండిపోతుంటారు. ఊహల్లో మాత్రం అబ్బా వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది అంటుంటారు. అర్థమైంది లేదా? కొంతమంది బాగుండడం కాదు, వెళ్ళి ఆశ కూడా అమ్మాయి కలిగిస్తారు, పెళ్లి చేసుకుందామా మనం అంటారు, ఫ్రెండ్షిప్ చేస్తారు, హాయిగా 10 ఏళ్ళు చేస్తారు. అవును ఎప్పుడు చేసుకుందాం అనగానే మా తమ్ముడు ఒకడు సెటిల్ కావాలి, వాడు అయిపోయాక మా ఇంట్లో వాళ్ళని ఒప్పించేస్తాను, నేను చేసుకుంటాను, ఓకే రైట్, దాంతో తిరుగుతూనే ఉంటాడు. తర్వాత తమ్ముడు పెళ్ళి అయిపోయింది కదా, నా వయసు అయిపోతుంది, నీ వయసు అయిపోతుంది, లాభం లేదు, నువ్వు ఎట్లాగో చేద్దామంటే నాకు రోగం వచ్చింది, ఇప్పుడు నేను చేసుకుంటే నువ్వు ఏం సుఖపడుతున్నావు బొందని చేయించేసేవాళ్ళు ఉంటారు. అంటే కారణం ఏంటంటే వివాహ రేఖలు బాగుంటాయి తప్ప వీళ్ళకి హృదయ రేఖ మాత్రం పొట్టిగా ఇలా ఇలా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి జీవితాంతం వివాహ రేఖలు ఉంటాయి, వివాహంతో లాగా బిహేవ్ చేస్తూ తిరుగుతూ ఉంటుంటారు, లేదా మానసిక వ్యభిచారం చేస్తారు. ఎవరెవరినో హీరోయిన్ ఊహించుకుని వాళ్ళని ఊహించుకుని సంసారం చేస్తూ ఈ చేసేస్తుంటారు తప్ప, ఈ హోమోసెక్సువల్గా అలా వెళ్ళిపోతారు తప్ప పెళ్లి రూపంలో చేసుకోరు వాళ్ళు. ఎందుకు? హృదయ రేఖ చిన్నగా ఉంటాయి. నేనేమని చెప్పాను, సంతాన రేఖలప్పుడు సంతాన రేఖలు ఉన్నాయి, ఇక్కడ నిలువు గీత లేకపోతే వాళ్ళకి నపుంసకత్వం ఉంటుందని చూసారా? అలాగ వివాహ రేఖలు ఉన్నా కూడా వీళ్ళకి హృదయ రేఖ అనేది ఉండదు కాబట్టి బంధంగా అది ముడిపడాలని అనుకోరు. ఊహించుకున్న ఆహా నువ్వు వివాహం అంటున్నావు అంటే పార్ట్నర్ వివాహం ఉంటుంది కాబట్టి వివాహం ఉంటారు అనమాట.
కానీ వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉంటుందా?
రిలేషన్ ఉంటుంది. వీళ్ళు ఏమంటారంటే ఎందుకంటే పార్ట్నర్ బంధం బంధం ఉంటుంది కాబట్టి చేసేసుకుందాం పెళ్ళి అంటుంటారు, మాయ మాటలు చెప్పి సంసారం చేస్తుంటారు, ఇలా జరిగిపోతుంటుంది, ఇలా ఆ టైప్లో పోతుంది ఒకటి.
వివాహ బంధం ఉండదు.
ఇది కాకుండా సారు హృదయ రేఖ కూడా పొడుగ్గా ఉంది, చక్కగా ఉంది అంటే హృదయరేఖ ఓకే, దగ్గరగా లేకుండా ఉంది కదా, మీరు అన్నట్టు దగ్గరగా ఒక రేఖ ఉంది అంటే ఎంగేజ్లో అయిపోవాలి, కానీ పైన కూడా 4-5 ఉన్నాయేంటండి, అది ఉండకూడదు కదా. ఇప్పుడు హృదయరేఖ పొడుగ్గా ఉంది, ఇక్కడ ఒక గీత ఉందనుకోండి, ఓకే ఈ టైంలో ఒక పెళ్లి అవుతుంది మీరు చెప్పారు కరెక్ట్, ఇది లేదు ఇది ఉంది, ఓకే ఆ వయసులో అవుతుందని చెప్పారు బాగుంది. ఏం సార్ 6 గీతలు ఉన్నాయండి, 5 గీతలు, ఖచ్చితంగా నువ్వు ఒప్పు ఒప్పుకోపో 6 మందితో నువ్వు సెక్స్ చేస్తావు, ఇది సెక్సే చేస్తావు అని చెప్తాను నేను, మామూలుగా కాదు. ఎందుకంటే హృదయరేఖ కూడా పొడుగుంది నీకు, సో ఖచ్చితంగా సక్సెస్. ఇక్కడ దీనికి తేడా ఏంటంటే పెళ్ళి ఒకటే కావచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే పెళ్ళి ఒక అమ్మాయి ఒక భార్య ఉంటుందండి, ఇంట్లో ఉంటారు, కానీ ఇంట్లో భార్య ఉండగా వీడు ఆఫీస్కి వెళ్తున్నాడు, వెళ్ళి ఏం చేస్తాడు, వేరే కొలీగ్తో కూడా దొంగతనంగా పెళ్లి రూపంలో కాపురం పెట్ట కూడా సెటప్ పెట్టేస్తుంటాడు. బయటి ప్రపంచాన్ని తలవనివ్వడు, కానీ వీడు మాత్రం వాళ్ళతో ఉంటుంటాడు. ఆవిడికి కూడా అక్కడెక్కడో పెళ్ళి అయి ఉంటుంది, ముగ్గురు పిల్లలు, కానీ ఆఫీస్లో దూరంగా వచ్చి క్యాంప్లో ఇద్దరం కలిసి నీది విజయవాడకు వచ్చావు, నేను ఇక్కడికి వచ్చాం, ఇక్కడ కలిసి ఇక్కడ రూమ్ రెంట్ తీసుకుని హాయిగా ఉంటుంది, కాపురమే ఇండైరెక్ట్గా వెళ్ళేది, జరిగేది అదే. సో కాబట్టి ఖచ్చితంగా ఉంటారు. అలాగా ఒకటి. రెండోది ఏంటంటే అలా విడిగా కాపురం ఉండకపోయినా మానసికంగా కనుక ఎవరినైతే ఇప్పుడు మామూలు సెక్సువల్ కాంటాక్ట్స్ చాలా మందికి యాక్సిడెంట్గా ఎక్కడో పోతూ లాడ్జ్లో ఎవరు అమ్మాయి దొరుకుతుంది చేసుకుంటారు, లేదా ఇంకెక్కడికి పోతే దొరికితే చేసుకుంటారు, చుట్టాలు ఫంక్షన్కి వెళ్తే అనుకోకుండా అక్కడ కలుస్తుంది, ఏ తుప్పలోనో పొదలోనో పోతారు గబక్కని కలిసి, అలా యాక్సిడెంటల్గా కలిసేవి చాలా కలవచ్చు కాక. అలా ఎంతమందిని కలిస్తే అన్ని గీతలు ఉండవు అక్కడ. మనసులో దాన్ని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని వీడు అనుకోవాలి, దాంతో సెక్స్లో పాల్గొనాలి. అలా చేసినటువంటి వాళ్ళు తాళి కట్టకపోయినా వివాహ బంధములోకే వస్తుంది ఖచ్చితంగా. వాళ్ళకి ఇక్కడ గీతలు బాబు నువ్వు ఇంతమంది అంటే ఫస్ట్ మా దగ్గరికి వచ్చి నో మీరు చెప్పేది పచ్చి అబద్ధం సార్ నేను నమ్మను అని వెళ్ళిపోయి వారం రోజులకో 10 రోజులకో వచ్చి సార్ మీతో మీరు అక్కడ మా స్నేహితురాలతో వచ్చాను, నాకు ముచ్చెమటలు పట్టేశాయి, ఒప్పేసుకున్న తర్వాత నా స్నేహితురాలు కూడా తెలిసిపోతాను. నిజంగా చెప్పాలంటే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా బావతో చాలా రోజులు కలిశాను, ఆ తర్వాత అక్కడ వద్దు కుదరట్లేదని చెప్పి మా నాన్న మా బావకి ఇవ్వద్దంటే ఇవ్వద్దు అనుకున్నాడు, ఎందుకంటే వాడు పేదరికంలో ఉన్నాడని. ఇక్కడ తీసుకొని సిటీలో చదివిపించాడు, మా లెక్చరర్తో కలిశాను, చేసుకుందాం అనుకున్నాడు, కానీ సమాజం ఒప్పుకోదు, టీచర్ నువ్వు లెక్చరర్ అని చెప్పి వద్దనుకుని ఇప్పుడు మా అమ్మ చూపించిన. మొత్తానికి ఏంటంటే అలా చెప్పిన ఆడవాళ్ళు ఉంటారు, అలా చెప్పిన మగవాళ్ళు కూడా ఉంటారు, అర్థం లేదా? సో ఖచ్చితంగా అంటే వాళ్ళు ముందు యాక్సెప్ట్ చేయరు. అంటే గీత ఎప్పుడు కూడా అబద్ధం ఆడదు, నేను చెప్పిన అద్దం లాంటిది, ఇందులో గీత ఉందంటే అలా జరుగుతుంది. కానీ ఎందుకంటే పైన కూడా గీతలు అని ఉంటాయి, ఖచ్చితంగా అన్ని ఉండే, ఎన్ని ఉంది ఎన్ని ఉండాల్సిందే. నేను చెప్తాను, అమ్మ చూడమ్మా, నీకు కాదు నాకు కాదు, నేను నా విషయంలో కూడా చెప్తాను. అవునా నిజమంటే కరెక్టే చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా ఆఫీస్లోకి రాగానే అక్కడ మా భార్య, ఫస్ట్ భార్య పెద్ద ఫోటో ఉంటుంది. అంటే ఆవిడ నేను దేవతలా చూసుకున్నాను, 25 ఏళ్ళు కాపురం చేశాను. 25 ఏళ్ళ తర్వాత ఆవిడ గుండె నొప్పితో చనిపోయారు. చనిపోయిన తర్వాత తప్పదు, నా ఉన్న కూతురు పెళ్లి చేయాలంటే నేను ఇంకో వివాహం చేసుకోవాలి, నేను ఎంగేజ్లో ఉన్నాను కాబట్టి అని తోడు కోసం రెండో చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఖచ్చితంగా హృదయ రేఖకి మీద చూడండి, ఒక చిన్నతనంలోనే దగ్గరలోనే ఒక రేఖ ఉంది, పెళ్ళయింది, అది లెంత్గా ఉంది, అంటే 25 ఏళ్ళు కాపురం చేశాను. తర్వాత గ్యాప్ చూడండి, అంటే అప్పటికి మా అమ్మాయి 10th pass అయింది, మా ఆవిడ చనిపోయింది. మా అమ్మాయిని ఇంజనీరింగ్ చేయించాను, అంటే అది 5 2 7 ఏళ్ళు చదివించాను. మరి ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో చూసారా? ఆ అమ్మాయికి పెళ్లి టైంలో ఇంకో వివాహం చేసుకోవాల్సి వచ్చింది, అక్కడ రెండో గీత వచ్చిందా లేదా? అంటే ఇది తప్పదనమాట బంధం, నువ్వు అవునన్నా కాదన్నా జరిగి తీరుతుంది, లేదా మనసులో ఉన్న కోరిక పెట్టుకుని సెక్సువల్ కాంటాక్ట్ అని అవ్వాలి.
మీకు చాలా సంవత్సరాల నుంచి నేను తెలుసు, నా ఫ్యామిలీ తెలుసు, నాకున్నాయా అన్ని?
ఎస్ ఎస్, నేను చెప్పే దూరం అంటే
నిజం చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
చెప్తాను. ఇక చూడండి, అంటే మీ హృదయ రేఖ అండి, ఇది హృదయ రేఖ.
ఓకే
హృదయ రేఖకి దగ్గరగా ఒక పల్చటి రేఖ ఒకటి, పల్చటి రేఖ రెండు వచ్చాయి.
ఓకే,
స్ట్రాంగ్గా ఉన్నది ఒకటి ఉంటుంది. అంటే భర్త రూపంలో ఒకే వ్యక్తి కంటిన్యూ ఉంటాడు మీకు. కానీ రెండు పల్చటి రేఖలు ఉన్నాయి, అంటే ఇల్లీగల్ కాంటాక్ట్ అని అంటే అండం కాదు, మీరు చెప్పేమని చెప్పాను.
చెప్పండి.
కాంటాక్ట్ అన్నా కావచ్చు, లేదా అలాంటి పరిస్థితులైనా కావచ్చు, లేదా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేద్దాం అనుకున్నది క్యాన్సిల్ అయిపోయి మీకు ఎలా జరగచ్చు. కొంతమందికి పెళ్లి పత్రిక దాకా వచ్చే వెళ్ళిపోతుంటారు, కొంతమంది ఒప్పేసుకుంటారు, మనం మనం చేసేసుకుందామా వెళ్ళిపోదాం అని అనుకుంటారు. అంటే వీళ్ళు మనసులో ముద్ర పడుతుంది, ఆ తర్వాత జరగకపోవచ్చు. ఆ ప్రింట్ ఉంటే కూడా అలా వెంట్రుకలాగా కొన్ని రేఖలు అక్కడ ఖచ్చితంగా జరుగుతాయి.
కానీ మరి అలా ఏం జరగలేదే.
నేను అదే చెప్పాగా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా
అంటే ఇది మీరు అన్నది ఒకటి ఒప్పుకుంటా. ఏది అంటే ఇప్పుడు మా హస్బెండ్ చేద్దాం అనుకున్న ముందు ఇంట్లో సంబంధం చూశారు,
అదే చెప్పేది, చేసుకుందాం అనుకున్న తర్వాత మనం ఒక మానసికంగా ప్రింట్ అవుతాం. నేనేం చెప్పాను, అదే అతను చేసుకుంటే బాగుంటుంది, జరిగితే బాగుంటుంది
అది నేను అనుకున్నది కాదు, మా ఇంట్లో వాళ్ళు అనుకున్నదే. మా ఇంట్లో ఈ సంబంధం వద్దు అనుకున్నారు.
అనుకున్నప్పుడు మీరైతే వింటారు కదా, అనుకున్నా అనుకోకపోయినా మీరైతే ఉంటారు, ఆహా అనుకుంటారు, ఓహో అవుతే చేస్తారు మొత్తంతో అనుకుంటారు, ఇండైరెక్ట్గా అతను చూసుకుంటారు, ఓహో ఇతను చేసుకుందాం అనుకున్నారా అంటారు.
అవునవును,
అదే చెప్పేది.
అది కూడా మనకు చూపిస్తుందా?
అయితే చిచి మనకు వద్ద వీళ్ళు వివాహమైన నా బొందాన్ని వాళ్ళు అనుకున్నారనుకోండి, అది ప్రింట్ కాదు. అందుకే వెంట్రుకలే ఉంటాయి. నేను చెప్పాను కదా, అర్థం లేదు. కొన్ని కొన్నిసార్లు ఎట్లా జరుగుతుందంటే వివాహం మనం అనుకుంటా, ఇప్పుడు నేను 25 ఏళ్ళు కాపురం చేస్తున్నంత వరకు పక్కన ఇంకో గీత ఉందంటే ఉంటే ఉంది అనుకుంటాం, కానీ ఈవిడ పోతుందని అనుకుంటామా? ఏ టైంలో ఎట్లా వస్తుంది లేదు, తర్వాత బంధం వస్తుంది అనుకుంటామా? అంటే అది ఉంది అంటే శాస్త్రం అబద్ధం కాదు. నేను చెప్పాను, ఫిక్స్ అయినా క్యాన్సిల్, లేదా అనుకున్నా క్యాన్సిల్, లేదా మనసులో మనం అనుకుని ఊహించుకున్నా క్యాన్సిల్, మానసికంగా కలయిక నేను చెప్పేది ఇక్కడ. అదే నేను చెప్పాను, యాక్సిడెంటల్గా ఎంతమందిని కలిసినా వాళ్ళ వివాహ బంధ రేఖలోకి రాదు, గుర్తుపెట్టుకోండి. మనం మానసికంగా కాంటాక్ట్ అయితేనే
అంటే ఇంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ఎవరు చూసినా సరే ఒకరు అనుకుని ఫిక్స్ అయిన తర్వాత ఒక 6-7 నెలలు బాగానే ఉంటది, తర్వాత వద్దు అని క్యాన్సిల్ చేస్తూ ఉంటాం.
క్యాన్సిల్ చేసుకుంటారు, అది ప్రింట్ అవుతుంది. మనసా వాచ కర్మణ వద్దనుకుని మా వాళ్ళు కూడా చూసేశారు నాకు అవుతుంది అనుకునే ఉంటారు, అంతే. అది
ఓకే, అది కూడా మనకి ప్రింట్ అవుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతుంది.
ఓకే, అలా రెండు ఉన్నాయి నాకు
అర్థమైందా లేదా? అయితే ఇది
నేను చూస్తున్నా, లెక్క పెట్టుకుంటున్నా ఏం జరుగుంటుంది అంటే ఇప్పుడు నమ్మాలి కదా.
అంటే ఇలా అంటే
ఇప్పుడు నేను నమ్మితేనే కదా వాళ్ళు కూడా కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతా.
నేనేమన్నాను, నమ్మినా నమ్మకపోయినా 100% అవి జరిగేవి జరుగుతాయి అని చెప్పడంలో ఉన్న ధర్మశాస్త్రం అది, అంతే.
ఓకే, 2 ర్యాక్లు ఉన్నాయన్నారు చూస్తున్నాను.
దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఇతనిలో ఇంతకుముందుకే ఒక టీవీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఒక యాంకర్ గారు అడిగారు ఇట్లాగే, నాకు పుత్ర సంతానం ఉందా, మీరు ఇంత చెప్తున్నారు కదా అని. అడిగినప్పుడు నేను సరే చేయి చూసి చెప్పాను. చూసిన తర్వాత నేను చెప్పాను సైడ్ గీతలు సరిగ్గా లేవు, నేను సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఇద్దరిలో రోగాలు నట్టునే కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే పుత్ర సంతానం ఉంది అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ యాంకర్ గారు ఇట్లా కొంచెం అపనమ్మకంతో అట్లా కాదండి, మాకేం ప్రాబ్లం ఏం లేదు, మరి మీరు అంటున్నారు కానీ మీ శాస్త్రంలో ఉందేమో కానీ ప్రాబ్లం ఏం లేదు అది ఇది అన్నారు. ఆ తరువాత కిందికి వచ్చి అవునా అనుకున్నాం. ఆవిడ నేను లైవ్లో అడిగింది బాగానే, కానీ ప్రాబ్లం లేదని చెప్తాను, సరే అయిపోయింది. తర్వాత కిందికి వచ్చిన తర్వాత అక్కడ ఆ స్టూడియోలో ఉన్న వాళ్ళు రోజు ఆవిడ డాక్టర్ దగ్గర తిరుగుతూనే ఉంది, మందులు మూలికలు వాడుతూనే ఉందండి అని ఏదైనా చూసారు ఇలాంటి మాటలు మాట్లాడతారు అంటే లైవ్లో ఎందుకు అనుకోవద్దు అనుకుని ఏదో అనుకుంటుంటాం. అలాంటప్పుడు అడగకూడదు, వాళ్ళు గుర్తుగా ఉండాలి అడిగారు. అది తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి అయిందా లేదంటే ఆ అమ్మాయికి చక్కగా కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన స్టేటస్లో పెట్టుకుని రోజు తిరుగుతూనే ఉంది తెలుసుగా. అయితే నేను అమ్మాయి ఇదే అనుకున్నాను. ఆవిడకి పుష్యరాగం అని పెట్టుకోమన్నాను, పుష్యరాగం కూడా పెట్టుకున్నారు. తర్వాత సంతానం అయింది. ఆ పుత్ర సంతానం కావాలంటే కొడుకే అంటే చెప్పాను. ఇలా ఉంటాయండి. అంటే ఇంకొకసారి ఈ రోజు వరకు జరగకపోవచ్చు, ఇంకా మీ ఏజ్ చాలా ఉండొచ్చు. గబక్కని ఇది మిస్ అయిన తర్వాత కూడా అంటే అలా చెడు పలకూడదు. అంటే మీ వారు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రేపు ఏం కొట్లాడుకుంటారు తెలియదు, విడాకులు తీసుకోవచ్చు, అనుకోకుండా గ్యాప్ రావచ్చు, ఆ తర్వాత అనుకోకుండా మీకు ఇంకో పర్సన్ ఎంటర్ కావచ్చు. అక్కడ లైట్ అప్పటికప్పుడు ఎలా ప్రింట్ అవుతుంది, అది ఉంటేనే వస్తారు వాళ్ళు, లేకపోతే రారు.
ఓకే,
అర్థమైందా లేదా?
ఈ వీడియో చూస్తే ఏమైపోతారో మా ఇంట్లో.
అర్థమైందా లేదా? అంటే ఇలాంటి రేఖలు ఉంటాయి. వివాహ రేఖల నుంచి అడిగారంటే ఏంటి వివాహ రేఖలు ఏజ్ గ్యాప్ అందులో ఉంటాయంటే అలా ఉంటాయి, చేస్తాయంటే చేస్తాయని చెప్పి చూపిస్తుంది. హృదయ రేఖ పొట్టిగా ఉంటాయని చెప్పాను కదా, మాయ మాటలతోనే మభ్య పెడుతుంటారు తప్ప అక్కడ జరగదు అని చెప్పారు. అయితే ఇంకొకటి ఉందండి దీంట్లో, మన హృదయ రేఖ బాగుంటుంది, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. తర్వాత వివాహ రేఖ చక్కగా ఉంటుంది. సంబంధాలు చూస్తున్నాం ఇంట్లో వాళ్ళు పోనీ వాళ్ళకి ప్రేమలు ఉండవు, ప్రేమలు లేవు. కొంతమంది ఏంటంటే పిల్ల పోస్ట్పోన్ చేస్తుందంటే ఆ అమ్మాయి ఎవరినైనా ప్రేమిస్తోందేమో అంటే మాతో చెప్పలేకపోతుంది, పోనీవే ఏ కులమో ఆ కులమో నువ్వు నచ్చినవని చేసుకోయమ్మా, వయసు మీరు ఇంట్లో ఉండకే అని చెప్తున్నా కూడా మా అమ్మాయి చేసుకోవటం లేదు. చేతులు చూస్తే ఆవిడకి వివాహ రేఖ ఉంటుంది, క్లియర్గా అర్థం చేసుకో, వివాహ రేఖ ఉంటుంది, హృదయ రేఖ ఉంటుంది. అంటే ఆవిడకి పెళ్లి చేసుకోవాలని అమ్మాయి కూడా అనుకుంటుంది, నేను పిల్లల తల్లి కావాలని అనుకుంటుంది, రేఖ ఉంది కానీ వద్దంటుంది. ఎందుకు వద్దంటుందంటే నేను చెప్పాను, శుక్రస్థానము నీచంగా పల్చగా ఉందనుకోండి, శుక్రస్థానం మీద ఒక జల్లెడలా ఉంటుంది అనుకోండి, ఇలా జల్లెడలా ఉండి తప్పడగా ఉందనుకోండి, వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ తక్కువ, వాళ్ళు పెళ్లి చేసుకోవాలని ఉంటుంది, మగవాడైతే ఏమనుకుంటాడంటే నేను హెల్త్ అంతంత మాత్రం ఉంది, లేదా నా ఇన్కమ్ అంతంత మాత్రం ఉంది, నేను ఇప్పుడు చేసుకుంటే నా భార్యను సుఖపెడతానో లేదో, సో ఎందుకు వచ్చిన గొడవ, వద్దులేవే పెళ్ళి అనుకుని పోస్ట్పోన్ చేయాలి అంటే త్యాగం చేసుకుంటుంటారు వాళ్ళు.
ఓకే,
అందుకే పాపం వీళ్ళు అనుకుంటారు ప్రేమ లేదు దోమ లేదు వాడికి. ఇక్కడ చూస్తాం మేము ఎందుకని అంటాడు అబ్బా అని ప్రేమ ఉందని చూస్తే ప్రేమ రేఖ ఉండదు, ఇక్కడ చూసరికి జల్లెల్లా ఉంది కింద ఉంటుంది. మేము ఆ తల్లిదండ్రులు వెళ్ళిపోయాక పిల్లల్ని అడుగుతాం, ఏంటి నీ సైకలాజికల్గా డిప్రెషన్లో ఉన్నావా అంటే మళ్ళీ ఒకసారి అటు ఇటు చూస్తాడు, సార్ కరెక్టే సార్, అసలు అంటే నేను ఒకటి జీతం చాలటం లేదంటుంటే, జీతం కాదు ఇక్కడ గీత చూపిస్తుంది, నీ మీద నీకు కొంచెం కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్నట్టుంది కదా అంటే, మొన్న అనుకోకుండా మా కొలీగ్ని ఒకసారి కలిశాను సార్, అయితే తొందరగా అవుట్ అయిపోయినా ఆవిడంది ఏంటి వేస్ట్ వల్ల ఇంత ఇన్ని రోజులు నా వెంబడి పడ్డావు కదా ఇదేంటిది అంది. అప్పటి నుంచి నాకు భయం పట్టుకుంది సార్, పెళ్లి చేసుకోమని మా వాళ్ళేమో చంపేస్తున్నారు, నాకేమో ఒక్కటే భయం పట్టుకుంది. ఒకరే ఆమె కొలీగ్ కాబట్టి సరే నేను ఇప్పుడు అవసరం వస్తే జాబ్ మానేసా కొత్త జాబ్ ఎత్తుకుంటా, కాకపోతే ఇప్పుడు పెళ్ళి అయితే ఎట్లా సార్ ఇప్పుడు ఆమె దగ్గర ఫెయిల్ అయిపోతానో భయం వేస్తుంది నాకు. ఓరి వెదవా అది కాదురా నాయన, ఇలా ఉంది కదా, ఈ దేవుడు ఈ గీత ఉంటే నీకు ఇప్పుడు ఈ లోపం ఉందని చెప్పాను, నువ్వు నిదానంగా అవునని ఒప్పుకున్నావు లేదా అంటే గీత ఉంది కదా నేను చెప్పాను అవునని. అలాగే దీనికి రెమెడీ కూడా చెప్పాడు దేవుడు, నువ్వు శుక్రరత్నం పెట్టుకో, శుక్రరత్నం పెట్టుకో, శృంగార వంచలు పెరుగుతాయి నీలో, చక్కగా ఆస్ట్రేలియన్ ఓపల్ ఉంది, శుక్రరత్నాలు ఉన్నాయి, అది మెడలో వేసుకో, లేదంటే బటకన వేలికి రింగు పెట్టుకో, అర్థమైందా లేదా? సో నీకు ఈ కంకణ రేఖ కట్టుకుని దీంట్లో లాకెట్ ఇక్కడ గట్టిగా పెట్టుకో పెద్దది, నీకు ఈ శుక్రశక్తి పెరుగుతుంది, నీ మీద కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, శుభ్రంగా పెళ్లి చేసుకుంటా ఓరి దుంప దగ్గర పోరా బాబు అంటే అంతేనంటారా అని సార్ అని వెళ్ళి వెడ్డింగ్ కార్డు పట్టుకొచ్చిన వాళ్ళు కూడా ఉంటారు.
సార్ వాటికి కూడా అయితే జాతిరత్నాలు ఉన్నాయి.
అమ్మా ప్రతి ప్రాబ్లం ఉంది అని భగవంతుడు ఇచ్చాడంటే దానికి సొల్యూషన్ ఖచ్చితంగా ఇచ్చాడు, ఇవ్వకుండా మాత్రం అనేది ఉండడు, ఇది వాస్తవం.
సో ఇప్పుడు మనకి ఈ వివాహానికి సంబంధించి ఏ జాతిరత్నాలు ధరించి
సో వివాహానికి సంబంధించి ఎన్నో చెప్పాను నేను మీకు. అయితే వివాహానికి సంబంధించినటువంటిది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన శుక్రగ్రహ లోపాల వల్ల జనరల్గా పెళ్ళిళ్ళు కావు. సో దానివల్ల మీరు ఏంటంటే ఈ శుక్రగ్రహ రత్నం ఉంటుంది, శుక్రరత్నం అని ఉంటుంది, లేదా వజ్రం పెట్టుకోవచ్చు. వజ్రం పెద్దది పెట్టుకోలేని వాళ్ళు ఆస్ట్రేలియన్ ఓపల్ ఉంటుంది, అది కూడా వాళ్ళు శుక్రవారం రోజు కనుక ధరించినట్లయితే చక్కగా వివాహ బంధం బాగుంటుంది, వాళ్ళ పెళ్లి లైఫ్ హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఒరిజినల్వే పెట్టుకోవాలి.
ఒరిజినల్ కావాలంటే మనం 6JVR సంప్రదించాల్సిందే. ఎందుకంటే మనం ప్రతి ఎపిసోడ్ లోనూ చెబుతూనే ఉంటాం. ఒకళ్ళు ఫస్ట్ టైం ఇదే చూసినట్టయితే వాళ్ళకి ఒక క్లారిటీ రావడం కోసం. 36 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నారు. డైరెక్ట్ గా మైన్స్ నుంచి పర్సన్ కి వస్తుంది కాబట్టి మీకు అతి తక్కువ కాస్ట్ కే మీకు అసలు సిసలైన జాతిరత్నం దొరుకుతుంది. మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ లేకపోయినప్పటికీ వేరే వేరే ప్రాంతాలలో ఉన్నా సరే హోమ్ డెలివరీ సౌకర్యం ఉంది విత్ సర్టిఫికేట్ తో. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే స్క్రీన్ లో స్క్రీన్ నెంబర్ కి కాల్ చేయండి. మీ డౌట్స్ కి చక్కటి సమాధానాలు అలానే పరిష్కార మార్గాలు కూడా తెలుస్తాయి. Thank you so much.